మీకు ఇష్టమైన క్రికెటర్ వాళ్ళు?
విరాట్ కోహ్లీ. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము ఎటు పోతాం చెప్పన్నా. మూడు రోజుల నుంచి బగ్గ వర్షం పడుతుంది. మా చెరువు కాడికి పోయి ఎట్లుందో చూపిస్తాం. మూడు రోజుల నుంచి వర్షం పడుతుంది కాబట్టి బగ్గ నిండింది కావచ్చు.
అయితే ఇప్పుడు చెరువు దగ్గరికి పోతున్నాం. వీలైతే మేము ఇప్పుడు క్యాంపింగ్ టెంట్ చేస్తాం.
ఇవాళ బాగా చెరువు నిండింది కావచ్చు. క్యాంపింగ్ చేసుడే చేసుడే. గాలి రాకపోతే అయితే క్యాంపింగ్ టెంట్ వేస్తాం, గాలి పడితే క్యాంపింగ్ టెంట్ వేయం.
ఇవాళ వేసుడే జల్లి.
ఫ్రెండ్స్, ఇదే మా హౌస్ కట్ట. అక్కడికి పోయి క్యాంపింగ్ చేస్తాం, అక్కడ కొంచెం ఉంటాం.
అవునే
అవునే, ఇప్పుడు పోవుడే జల్ది పోదాం పాలు మరి.
మెల్లగా నడుచుకుంటారండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే మా పెద్ద చెరువు. దీన్నేమో హౌస్ కట్ట చిన్న చెరువు అంటాం. ఇక్కడ మేము క్యాంపింగ్ చేస్తాం. కానీ బగ్గ గాలి పడుతుంది.
గాలి రాని ఏమన్నా రాని మేము
క్యాంపింగ్ చేసుడే.
అటు ముంగటికి పోదామా?
పోదాం.
క్యాంపింగ్ ఎక్కడ వేద్దాం? ముంగట వేద్దామా?
మామ ఇటు బాతులు ఉంటాయా?
ఉంటాయి ఉంటాయి, అప్పుడప్పుడు వస్తాయి.
ఇక్కడ పోతుంది.
జిమ్మలు ఉంటాయి, కానీ ఇప్పుడు పడితే మన నటే తీసుకపోతారు వాళ్ళు.
ఫ్రెండ్స్, ఇక్కడ సమ్మర్ హాలిడేస్లో వచ్చి ఎండిపోతే మా డాడీ మా మామయ్య వాళ్ళు ఇక్కడనే క్రికెట్ ఆడతారు. అప్పుడప్పుడు చేపలు పడుతుంది.
అక్కడ ఆడతారా? అరే అక్కడ ఆడతారు, ఇక్కడ ఆడతారా?
సరే, మనం ఫస్ట్ అయితే క్యాంపింగ్ చేద్దాం. గాల్పు తక్కువనే వస్తుంది కదా.
సరే, గిడేంటందా మంచిగా
ఇక్కడ వేద్దాం, ఇక్కడ వేద్దాం, అక్కడ వద్దు, ఇక్కడికి రాండ్రి.
గాలి అయితే బాగా ఆడుతుంది, కానీ క్యాంపింగ్ అయితే ట్రై చేస్తున్నాం. ఎట్లయితే ఎట్లయితే చేసుడే చేసుడే చేసుడే. ఏ చేస్తాను నడకు
అన్నాడు నా భయంకే అటు టెంట్ వేసి
కాదు, నాకు ఏ వచ్చిందో చేసిన చెరువు చూడద్దంటే.
అవునే, బాలే గాలికి నిలబడ్డాను.
అట్లుంటావు మన తోడి వల్ల.
నీతోనేమైతారు నాకు మాతోటి ఉంటుంది.
మీకు ఏదైనా రాదు పోరాళ్ళు. ఇదే మా చెరువు. ఇంకో ఇలా ఊకండి. ఇప్పుడు పాటలు పాడతాం. ఇక్కడ మా మామయ్య వాళ్ళు అందరు ఇలా క్రికెట్ ఆడతారు చెరువు ఎండిపోయినప్పుడు.
ఇవాళ అంతా ఆడదే జల్లి.
పాడరా లోపలికి మెల్లగా ఆడు చూసుకుంటాడు. ఆ ఫస్ట్ నువ్వు, ఫస్ట్ సెకండ్ నువ్వు, థర్డ్ నేను. గుడు అంతాక్షరి ఆడుకుందామా, సరదా పాటలు పాడుకుందామా, సినిమా పాటలు చెప్పుకుందామా, హీరోయిన్ పేర్లు చెప్పుకుందామా,
మా
మహేష్ బాబు.
హీరో పేర్లు చెప్పుకుందామా.
అంతాక్షరి అంటే పాటలేరా, అవన్నీ ఎందుకు వస్తాయి?
వస్తాయి వస్తాయి, నాకు మార్చింది కదా మహేష్ బాబు.
పాడు పాట పాడు నువ్వు, మహేష్ బాబు కాదు.
పాట పాట పాడకపోయినా కాదు.
నువ్వు పాట పాడు ఫస్ట్ మా మీద.
మామ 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 లెసా అయిపోయింది. స
ఇప్పుడు గుడ్డుగానికి ఏంటిది అక్షరం?
స స సాతకి సాత సాతకి సాత
పర్రా గుడ్డు. అదేం పాట కొత్తగా ఉంది.
కొత్త వచ్చింది.
ఇప్పుడు జైగానికి ఏంటిది మరి?
కా కాతాకి కాతా.
జై ఒక పాట పాడు, మంచిది వాడు నువ్వు.
పాసలు కూడా ఉంటాయి.
లేవు మంచి పాట పాడు జై.
ఏముంది?
పాసలు ఉంటాయి
మీకు పాటలు రావు ఏం రావు.
లేదే. నేను వాడన్నా నేను వాడన్నా.
కామె ఏం లేవు.
పాడు ఒక పాట పాడు.
కంగారులాగా ఉన్నావురో, కంగారులాగా ఉన్నావురో, ఏమైనా బయట తిరుగుతావురో, నువ్వేరా కొట్టు రో
రో రో
రామీద.
గుడ్డుకు పాటలు రావు, చదువు రాదు రెండు.
రత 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 రత.
అదేం పాట, చైనీసా?
అరే పాసేలు నాకు ఒక పాట గుర్తుకొచ్చింది. పాసేయరా
జై నువ్వు ఒక పాట పాడరా ఏదన్నా ఒకటి.
రంగ రంగ రంగస్థలాన రాయనంత నారింత రాల రంగస్థలాన.
జై గారు పాడతాడు ఇప్పుడు ఒక మంచి పాట పాడరా, నీ ఇష్టమున్న పాట.
నా మీద నా మీద నా మీద
నా మీద కదా, నీ ఇష్టమున్న పాట పాడు. జై ఏమయ్యే గుర్తుకత్తలేదా? నీ ఇష్టమైన పాట పాడు మరి.
అరే ఏది గుర్తుకొస్తుంది?
ఏది గుర్తుకత్తలేదా? మనకి ఇష్టమైన హీరోళ్ళు
మహేష్ బాబు.
నిన్ను అడగలేను గుడ్డు.
రవితేజ రవితేజ
రవితేజనా? రవితేజది ఒక పాట పాడు మరి.
తీర పేరు అన్నయ్య.
పాట వారు జై ఒక పాట పాడు, సిగ్గుపడుతుండు గుడ్డు. మరి నీకు ఇష్టమైన హీరోళ్ళు? గణపత. గుడ్డు చెప్పు, నిజం చెప్పు, నీకు ఇష్టమైన హీరో?
రామ్ చరణ్.
రామ్ చరణా? అబ్బా ఒక రామ్ చరణ్ పాట పాడు మరి, మంచి పాట నీకు నచ్చింది.
రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్.
అది ఏమంటే అది వేరే దాంట్లో ఉంటుందా?
అది వేరే దాంట్లో ఉంటుంది, రామ్ చరణ్ పాట ఎందుకు అవుతుంది అది?
రామాయణంలో ఉంటుంది.
ఒక మంచి పాట పాడు. లేదా లడ్డు నీకేది ఇష్టమైన పాట?
హీరో పేరా
నీకు ఇష్టమైన హీరో, నీకు ఇష్టమైన పాట పాడు.
గోపిచంద్.
గోపిచంద ఒక పాట పాడు మరి, నీ ఇష్టం ఉన్నది వాడు, గోపిచందదే కాకుండా.
సీతాఫలం నీ మనసును కోసం అడిగింది.
నేనైతే ఇప్పుడే వింటున్నా పాట, వరకు వినలేను.
శీతాకాల మనసు నీ మనసులో చోటు అడిగింది.
నువ్వు విన్నావా?
సీతకు మళ్ళీ నీతో అడిగేసే మాట అడిగింది. నీకు నువ్వే
అటే పోయింది, స్ట్రక్ అయిందా సీడీ? గుడ్డు ఓలా ఓలైనా సరే జై గారు ఆయన ముగ్గురు ఒకే వాడుర్రి. అరే పుష్ప పాటలు వచ్చా వాళ్ళకన్నా?
ముగ్గురు కాచు.
పాడుర్రి మరొకసారి.
ఏ పుష్ప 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 రాజ్ అల్ప పుష్ప పుష్పరాజ్ యవ తగ్గేదెల్లే.
ఒక డైలాగ్ చెప్పుర్రి పుష్ప.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? కాదు కాదు, వైల్డ్ ఫైర్.
ఫైరా. ఇంకొక సినిమా డైలాగ్ చెప్పుర్రి ఏదన్నా చెప్పు. గుడ్డు నీ నీకేదచ్చో అది ఒకసారి చెప్పు. పుష్పల్లి చెప్పు. ఏయ్
పుష్పరాజ్ తగ్గేదెల్లే. నేను చెప్తా. ప్రభాస్ సినిమాలో ఒక డైలాగ్, గల్లీలో సిక్స్ ఎవరన్నా కొడతారు, స్టేడియంలో కొట్టినోడే క్రికెటర్.
<laughs> జై నీకేది ఇష్టం డైలాగ్ చెప్పు ఒకటి.
నేను వాడతా నేను వాడతా
మీకు ఇష్టమైన క్రికెటర్ వాళ్ళు
విరాట్ కోహ్లీ.
ఒక డైలాగ్ చెప్పుర్రి మరి ఆర్సీబీ పైన.
టూత్ పేస్ట్ లోపు ఆర్సీబీ కప్పు
ఆర్సీబీ
కొట్టింది కదా ఈసారి మరి కప్పు.
కొట్టింది కొట్టింది.
చాక్లెట్లు పంచిర్రా?
పంచలే పైసలు లేవు.
ఎందుకు? <laughs> వాళ్ళు నేను ఇవ్వాల పైసలు మీకు?
పైసలు ఇస్తే నాకు ఇంకొక చూపిస్తాను దారి. ఇంకా ఇదే మా చెరువు. అక్కడ ఒక జెండా ఉంది, అక్కడ ఒక జెండా ఉంది. ఇదే మా చెరువు. జెండా మీదకి రెత్తతో
అది అదేంటి చెప్పమంటావు, అక్కడ మిడిల్లో జెండు ఉంది చూడు, అది లక్మమ్మ అమ్మవారు అని అంటారు, కనిపిస్తుందా?
అగో అక్కడ పెద్ద పడుగు ఉంది. అగో
మన చెరువు ఎలా ఉంది అడుగుర్రి మరి.
ఎలా ఉంది
బాగుంది బాగుంది. ఎలా ఉంది?
<laughs>
చెరి? ఎలా ఉంది మా ఫ్రెండ్?
ఇంకో ఇక్కడ బండలు బాగాలేవు, ఉంట గిట్ల వేస్తే అక్కడికి ఏంటిది. మా ఊరు చిన్న చెరువు ఎట్లుంది, మా ఊరు పెద్ద చెరువు ఎట్లుంది. మీకోసం అయితే కష్టపడి క్యాంపింగ్ అయితే చేసినాం. మా వీడియో గిలా నచ్చినట్లయితే
లైక్ చేయండి, గంట కొట్టండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బాయ్.
బాయ్.